రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు సామా మోహన్ రెడ్డి సహకారంతో కరీంనగర్ సన్ రైజ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ చిలుకల తిరుపతి మాట్లాడారు. గ్రామ ప్రజలకు సన్ రైజ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి ఉచితంగా మందులు ఇవ్వడం, బీపీ, ఈసీజీ పరీక్షలు చేయడం సంతోషకరమని అన్నారు. వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ఎక్కువగా వస్తుంటాయని ప్రజలు జాగ్రత్తగా ఉంటూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు. అలాగే ఉచిత వైద్య శిబిరాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించిన doctor Venkatesh, doctor Chamini, camp manager Kotturu Rajender, Khyatham Satish, బంతిలాల్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గడ్డం శ్రీనివాస్, ఉప మహేష్, పుట్కాపు సురేష్, సురా యాదయ్య, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
రోజు రుద్రంగి విలేజ్లో మన యొక్క గ్రామశాఖ అధ్యక్షుడు గారి ఆధ్వర్యంలో మరియు మా ఫ్రెండ్ సురేష్ గారి ఆధ్వర్యంలో సన్ రైజ్ హాస్పిటల్ వారిచే ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. కరీంనగర్లోనే అత్యంత పెద్ద దవాఖానా 150 బెడెడ్ హాస్పిటల్తో నిర్మించబడింది. ఇందులో కార్డియాలజీ, న్యూరాలజీ, యూరాలజీకి కూడా ఆరోగ్యశ్రీ కూడా రావడం జరిగింది. ఇవి ఈ రోజు నుంచి ఆరోగ్యశ్రీ సేవలు కూడా అందించడానికి మేము రెడీగా ఉన్నాము. అందు గురించి ఈ యొక్క అవకాశం ఇచ్చిన రుద్రంగి ఈ కాంగ్రెస్ కమిటీ గ్రామశాఖ అధ్యక్షుడు మరియు మండల కమిటీ అధ్యక్షుడు వారికి కూడా సహకరించిన గ్రామ ప్రజలు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తారు.
సన్ రైజర్ హాస్పిటల్ వాళ్ళు వారం రోజుల నుంచి ఫోన్ చేసుకుంటా, అన్నయ్య మీ ఊళ్ళో మేము క్యాంపు పెట్టగలుగుతున్నాం, దాని గురించి మీరు సహకరించాలి అని అంటే, అన్నయ్య మీరు ఎప్పుడైనా మేము సహకరిస్తా, దాని గురించి ఎలాంటి ఆలోచన లేదు అని చెప్పినాం. ఫ్రీ సేవలు ఏదున్నా చేస్తారు. మూడు టెస్టులు, ఈ బీపీ కానీ, షుగర్ కానీ, ఈసీసీ కానీ. ఇప్పుడు మళ్ళా రానున్న రోజుల్లో ఇది సన్ రైజ్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కూడా వర్తించింది. దానికి అన్నగారు మీరు కూడా మాకు సహకరించాలి. దానికి కూడా మీకు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.
చెందిన సన్ రైజ్ వారి మరి సౌజన్యంతో, హాస్పిటల్ వారి సౌజన్యంతో ఇక్కడ రుద్రంగి గ్రామంలో మా గ్రామ సభ్యుడు సురేష్ మరియు సామమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ మరి జనానికి ఉచితంగానే టెస్టులు చేసి, అన్ని రకాల టెస్టులు చేసి ఉచితంగానే మందులు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, సన్ రైజ్ హాస్పిటల్లో రానున్న రోజుల్లో ఆరోగ్యశ్రీ సేవలు కూడా అందిస్తారని ఇప్పుడే తెలిపినారు. మరి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలందరూ ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.